నెల్లూరు బాలాజీ నగర్లో గీతామయి వృద్ధుల ఆశ్రమంలో జనతా ఫౌండేషన్ దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో ఎం సందీప్ సౌజన్యంతో వృద్ధులకు దుస్తులు, అల్పాహార విందును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏసీబీ మాజీ DSP తోట ప్రభాకర్.
ఒక నిమిషం పట్టుకోమదండి.
ఓకే.
ఓకేనా చాలా?
వచ్చే డబ్బు వచ్చి.
బాగుంది. ఓకే, మీరు
Thank you, thank you, thank
తలా అందరూ తలా ఒకటి ఇచ్చేసి.
నానా ఇంకోటి పెట్టిన ఆపిల్ కూడా పెట్టు. అయిపోయింది, ఇంకెవరు లేరు. Okay sir, okay ఓకేనా?
స్వామి స్వామి స్వామి.
వస్తున్నా.
అయితే పాసిబిలిటీ ఉంటుందని ఈ టైం నేను స్పెండ్ చేశాడు. మొట్టమొదటిసారి మన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మనందరి తరఫున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో సార్ ఇటువంటి కార్యక్రమాల్లో చాలా దాంట్లో మనం ఇన్వాల్వ్ చేద్దాం. సార్ కూడా ఖచ్చితంగా వస్తారు.
అటు పోదామా? వీళ్ళందరూ అడ్డం వస్తున్నారు.
ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేయాలి. మీరు అన్ని సక్సెస్ఫుల్గా జరగాలి మీ కార్యక్రమాలన్నీ కూడా.
ఆశ్రమానికి ఒక పునాది వేసి ఇంత సేవ చేస్తున్నటువంటి పాండు గారికి మనం అభినందనలు తెలపాలి. తర్వాత దేశ సేవ చేస్తూ అమరులైనటువంటి వారి వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ కుమారుడు సందీప్ ఈరోజు వృద్ధులకి ఇంత సేవ చేస్తున్నా అంటే అంటే దేశ సేవ చేసే ఒక ఆయన కడుపున పుట్టిన ఆయనకి ఆ సేవాభావం కలగడం అనేది మన సందీప్ని చూసి కొంత నేర్చుకోవాలి మనం కూడా, మన సమాజం కూడా. అంటే ఆ దేశ సేవలోంచి పుట్టిన సేవ ఇది. వృద్ధులకు సేవ చేయాలి, నా తండ్రిని స్మరించుకోవాలి అని సందీప్ గారు చేసే కార్యక్రమాలు చాలా మంచివి. ఈ రోజుల్లో అది కొరవడింది, ఆ సేవాభావం అనేది, దేశభక్తి అనేది. మనం పుట్టిన గడ్డకి మనం ఏం చేయాలి, మనం మనం ఏమి ఇచ్చుకోవాలి, ఆ గడ్డకి రుణం తీర్చుకోవాలంటే ఇటువంటి సేవలు చేయడం ద్వారా చాలా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం మన సందీప్, పాండు గారు వీళ్ళిద్దరూ సమాజంలో ఈ జనతా ఫౌండేషన్ చేసే కార్యక్రమాలు అయితే ఇంకా భవిష్యత్ తరాలకి పునాదులు వేస్తూ ఉన్నాయి అవి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆక్సిజన్ తగ్గిపోయి పర్యావరణం సంరక్షణ అది లేకుండా పోవడం వల్ల రాబోయే అవస్థల్ని ముందుగానే వాళ్ళు పసిగట్టి జిల్లా వ్యాప్తంగా వాళ్ళు మొక్కలు నాటడం కానివ్వండి, ఇటువంటి వృద్ధుల దగ్గర వాళ్ళకి సేవ అందరినీ కలగా కలుపుకొని ఎవరైతే సేవాభావం ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చుకొని వాళ్ళ ద్వారా ఈ సేవలు చేయడం అనేది జనతా ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాలు చాలా దాన్ని నాకు కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. వాళ్ళు పిలవంగానే నాకు కూడా దాంట్లో స్థానం కలిగిందనే సంతోషం కలిగి ఈరోజు మీ దగ్గరికి రావడం కూడా జనతా ఫౌండేషన్లో కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఈ వృద్ధులకి అందరికీ కూడా నమస్కారాలు. మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలమ్మా, ఈ సమాజం మీద కూడా ఉండాలి. పాండు లాంటి వాళ్ళు, సందీప్ లాంటి వాళ్ళు వీళ్ళు చేసే కార్యక్రమాల్లో అటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకునే భాగ్యం కలిగినందుకు నాకు కూడా మీ అందరి ఆశీర్వాదాలు దక్కినాయని ఆశిస్తున్నా. దేవుడు అందరికీ కూడా మంచి చేయాలని, ఈ పర్యావరణాన్ని సంరక్షిస్తూ ఈ వృద్ధుల్ని ఇటువంటి అనాథల్ని ఆదుకుంటున్నటువంటి అందరూ కూడా అన్ని భోగభాగ్యాలు ఇచ్చి వాళ్ళకి ఇంకా సేవాభావాన్ని పెంపొందించాలని దేవుణ్ణి కోరుకుంటామని ముగించుకుంటున్నాను.
జనతా ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి నా మిత్ర బృందం అందరూ నాతో కలిసికట్టుగా నేను ఏ పని చెప్తే ఆ పని సక్రమంగా నిర్వహిస్తూ ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేయటానికి జనతా ఫౌండేషన్ ఫౌండర్గా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా మిత్రులందరూ బాగా చదువుకున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళు, సేవాభావం కలిగిన వాళ్ళు. ప్రతి కార్యక్రమానికి నేను అడగకముందే ఈ కార్యక్రమం నెక్స్ట్ ప్రతి నెల పెట్టే కార్యక్రమం, ప్రతి నెల ఒక కార్యక్రమం చేస్తాం, ఆ కార్యక్రమానికి మేము పెట్టుకుంటామని ముందుకు వస్తూ అనేక రంగాల్లో పనిచేసే మిత్రులు ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు సందీప్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున, జనతా ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాన్ని చల్లగా చూడాలని మనమందరం ఆశిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ప్రభాకర్ సార్ని, తోట ప్రభాకర్ సార్ని పిలవటానికి చాలామంది ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని సార్ని పిలవటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారు పనిచేసినంత కాలం నీతి నిజాయితీతో పేదల పక్షాన చిన్న చిన్న ఎంప్లాయీస్, చిన్న చిన్న ఉద్యోగ చిన్న చిన్న మార్కెట్లో పనిచేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళ కాడ డబ్బులు తండినా కానీ సొంత సొంత డిపార్ట్మెంట్ అయినా కూడా వాళ్ళని కటకాలంలోకి పంపించి, దాంతోపాటు ఈ సమాజానికి ఆ సందర్భంలో ఒక మెసేజ్ ఇచ్చి అధికారులు ఎట్టుండాలా, ఈ సమాజంలో ఎట్ట మెలగాలా, వాళ్ళ నుంచి మనం తీసుకునే పనుల ఆధారంగా మనం బతుకుతున్నామని సమాజానికి మొట్టమొదటిసారిగా ఈ నెల్లూరు జిల్లాలో తన యొక్క ఏసీబీ అంటే తోట ప్రభాకర్ సార్ గుర్తొచ్చే విధంగా ఆయన పనిచేసి నీతి నిజాయితీతో అనేక మంది మనబోటి యువకులకు ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఈ కార్యక్రమానికి రావటం మన జనతా ఫౌండేషన్ యొక్క అదృష్టం. ఈరోజు పాండు గారి ఆధ్వర్యంలో, పాండు గారి యొక్క ఈ ఆశ్రమంలో మన యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన వారికి మనం మనస్ఫూర్తిగా జనతా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో నా మిత్రుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నాం. శ్రీకారం జరుగుతాయి. మా అందరి సహకారం ఈ సొసైటీ మీద ఉంటుంది. మీరందరూ ఆస్వాదించవలసిందిగా మనస్ఫూర్తిగా.